శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి కడప నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా అబ్బూరి అనిత అనే నేను శుభాకాంక్షలు మరియు శుభాభివందనము తెలియజేస్తున్నాను. భగవంతుని ఆశీస్సులతో మీరు అంచెలంచెలుగా అత్యున్నతమైన పదవులను అధిరోహిస్తూ చిరకాలం ప్రజాప్రతినిధిగా ఉండడం ద్వారా కడప నియోజకవర్గం ఎనలేని అభివృద్ధి చెందడంతో పాటు బడుగు బలహీన మైనారిటీ వర్గాల వారికి ఎంతో మేలు చేకూరాలని ఆకాంక్షిస్తున్నాను. మీకు నా చిన్న విన్నపం ఏమనగా, కడప చిన్న చౌక్లోని మా వారి ముత్తాత గారు తన స్వార్జితంతో కట్టించిన మా వారసత్వ ప్రైవేటు గుడి అయినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారి గుడిని వైసీపీకి చెందిన కడప నగర మేయర్ కొత్తమద్ది సురేష్ బాబు గారి అనుచరులైన మరియు బంధువులైన కొందరు దౌర్జన్యంగా కూల్చివేయించారు. మాకు చెందిన శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కూడా తమ స్వాధీనంలో ఉంచుకొని భక్తి పేరుతో వ్యాపారం చేస్తున్నారు. దయచేసి మాకు న్యాయం జరిపించే విధంగా సంబంధిత అధికారులను ఆదేశించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. జై వీరాంజనేయ, జై శ్రీరామ.